అందరు నమస్కారం నేను మీ కిరణ్ రాయల్ జనసేన పార్టీ తిరుపతి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఈరోజు పొద్దున నుంచి మనం చూస్తున్నాం అధిక జనసేన పార్టీ అధికార ప్రతినిధి మరియు విజయవాడ వెస్ట్ ఇన్ఛార్జ్ పోతిన్ మహేష్ గారు రాజీనామా ప్రెస్ మీట్ ఇవన్నీ చూస్తున్నాం మనం యాక్చువల్లీ నేను ప్రెస్ మీట్ పెట్టాల్సింది దాని మీద నేను అందుబాటులో లేను వేరే ఊర్లో ఉన్నా కాబట్టి వీడియో చేసి పంపించాల్సి వస్తుంది కాబట్టి మిత్రులు మీడియా వాళ్ళు జనసేన ఇప్పుడు క్షమించాలి ప్రశ్న పెట్టేందుకు వీడియో ద్వారా అర్థం చేసుకోవాల్సింది కోరుకుంటూ మహేష్ గారి మూడే ప్రశ్నలు అడుగుతా ఒకటి రెండు వేల పంతొమ్మిదిలో మీకు సీట్ ఇక ముందు మీరు ఎక్కడున్నారు మీరు రెండు వేల పదహారులో పదిహేనులో జనసేన పార్టీలోకి వచ్చారు మీకు ఈరోజు జనసేన పార్టీ లేకపోతే మీకు ఇంత చరీష్మైతే అసలు పవన్ కళ్యాణ్ గారు మీకు ఎంత ప్రియారిటీ ఇచ్చారు ఎంత వాల్యూ ఇచ్చారు మీకు తెలుసు కదా ఇవన్నీ కూడా మీరు ఎక్కడి నుంచి వచ్చింది మీరు గతంలో రాజకీయ నేపథ్యం ఏమి ఉందా గతంలో ఏం లేదు కదా జనసేన పార్టీ మనందరికీ పునాదులు మనకందరికీ జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు భిక్ష పెట్టారు ఈ రోజు మన పవన్ కళ్యాణ్ గారు ఏదో వ్యూహాలు ఆలస్యాలు ఉన్నాయి కాబట్టి అర్థం చేసుకొని పోవాలి ఇప్పుడు నేను ఉదాహరణకి ప్రజారాజా పార్టీ నుంచి పనిచేస్తున్నా రెండు వేల పద్నాలుగులో నుంచి జనసేన పార్టీ పెట్టిన రోజు ఉన్నాను మీకన్నా ముందు నుంచే ఉన్నా నేను ఉన్నా మొన్నటి ఇన్ఛార్జ్ గా ఇచ్చారు తిరుపతిలో పనిచేస్తున్నా ఏదో సీట్ ఆశించా రాలేదు ఎవరు వైసీపీ పెద్ద సీట్ ఇచ్చారు దాని మీద నేను కొంచెం అలిగున్నా నచ్చలేదు ఇష్టముంటే పని చేస్తా అభ్యర్థికి లేదంటే పిఠాపురంపై పవన్ కళ్యాణ్ గారి పని చేసుకుంటా కానీ ఎక్కడ కళ్యాణ్ గారి గురించి మాట్లాడను కదా ఎందుకంటే నిజమైన జనసేనికులు అలా ఉంటారు పవన్ కళ్యాణ్ గారి మనుషులు అలా ఉంటారు ఏదో వైసీపీ ఇచ్చిన స్క్రిప్ట్ వైసీపీ పంపించిన మూడు పేజీలు మీరు తీసుకు చదవడము కానీ బీసీ కార్డు పెట్టడం కరెక్ట్ కాదు మీరు ఏ రోజు కూడా సరే మహేష్ పోతిన మహేష్ ప్రెస్ మీట్ లో ఇంతవరకు నాకు తెలిసి ఇన్ని ప్రెస్ మీట్లలో మీరు ఎప్పుడు కూడా పేజీలు చూసి ప్రెస్ మీట్ లో మొట్టమొదటిసారి నాలుగు పేజీలు చదివి ప్రెస్ మీట్ పెట్టారంటే ఆ పేజీలు ఎక్కడి నుంచి వచ్చాయి ఆ పేజీల వెనకాల ఎవరు ఉన్నారు ఇవన్నీ కూడా మాట్లాడే అవసరం ఉంది ఒకటే చెప్తున్నా ఒక తీసుకొని నువ్వు మీరు ఓ గృహింగ్ రా అంటే ఇప్పుడు అది సంబంధం కాదు కదా ఆయన తీసుకోస్తాడు ఆయన ఇష్టం అది దానివల్ల జనసేన పార్టీకి రా నష్టం లేదు నీకు వచ్చే నష్టం లేదు సబ్జెక్టు మీరు డైవర్ట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు దీని వెనకాల ఎవరున్నారో క్లియర్ గా ప్రజలు తెలిసిపోయింది ఎందుకంటే మహేష్ గారు కూడా నాకు ఆయన వ్యక్తిగతం ఏం లేదు నేను ఆయన కలిసి అనేక ప్రెస్ మీట్ వాళ్ళ ఆఫీస్ లో గత సంవత్సరంలో నాకు సహకరించాడు పార్టీతోనే ఉన్నాడు సహకరించాడు ప్రెస్ మీట్లు పెట్టాం అనేకసేపు చోట్ల కలిసి పనిచేసాం ఉద్యమాలు చేసాం అన్ని చేసాం ఈ రోజు కొన్ని కొన్ని ఉంటాయి ఇంకా భవిష్యత్తు మనకి రెండు మంచి భవిష్యత్తులో పోతుంది అది అర్థం చేసుకోలే కానీ పవన్ కళ్యాణ్ గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మనోహర్ గారిని మాట్లాడితే జనసేన పార్టీ నాయకుల్ని కార్యకర్తలు ఏదో మేమేదో అమాయకులను ప్రజలు మమ్మల్ని విస్మరించాలనో మీకన్నా మేధావులు లేదని మాట్లాడితే మాత్రం బాగోదు మీరు పవన్ కళ్యాణ్ గారికి క్షమాపణ చెప్పాలి జనసేన పార్టీ నాయకులు కార్యక్రమం క్షమాపణ చెప్పాలి లేకపోతే మీకు తెలుసు మీరెంత ఉద్యమకారులు మీకు మించి ఉద్యమకారులు మేము కూడా ఎంత దాకా దిగుతాం ఏమైనా చేస్తాం ఊరికే బెదిరించేది కదా ఆధారాలు ఉన్నాయి ఉన్నాయి ఏం ఆధారాలు ఏమవుతాయి ఏమవుతాయి ఆధారాలు అంటే ఏం ఆధారాలు కేవలం జనసేన నాయకులు తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నిస్తారు పోతి మహేష్ గారు ఇది కరెక్ట్ కాదు మీకు ఇష్టం లేదు వెళ్ళిపోండి హ్యాపీగా వైసీపీకి వెళ్ళిపోండి ప్యాకేజ్ తీసుకోండి ఏదో ఎమ్మెల్యే మంత్రో ఏదో ఇస్తామని తీసేసుకోండి మీ రాజకీయ జీవితం చూసుకోండి మీరు మమ్మల్ని మాట్లాడి మమ్మల్ని డైవర్ట్ చేయాలో మమ్మల్ని ఇబ్బంది పెట్టాలో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు జాగ్రత్త